నమస్కారం. జై శ్రీమన్నారాయణ. శత్రుత్వం, మిత్రత్వం. మనకు జ్ఞానం ఉంది అంటే ఆత్మకు జ్ఞానం ఉంది. చాలాసార్లు ఆత్మ జ్ఞానమయమైనది అని చెప్పుకుంటున్నాం. ఆత్మకు జ్ఞానం ఉంది. ఇది రెండు రకాల జ్ఞానం, తెలివి. ఆత్మ జ్ఞానమయంగా ఉంది అంటే నేను అని మనం తెలుసుకుంటున్నాం. ఆ ఆత్మకు జ్ఞానం ఉండడం వల్ల చుట్టూ ఉన్న వస్తువుల్ని తెలుసుకోగలుగుతున్నాం. దీంట్లో ఒక అందమైన విషయం ఉంది. మనకు ఇష్టమైంది కావాలి, మనకు ఆధారాన్ని ఇచ్చేట్టుగా ఉండాలి, విరోధంగా ఉండకూడదు. ఈ జ్ఞానమైనా మనకు ఇష్టమైంది కావాలి, మనకు ఆధారాన్ని ఇచ్చేట్టు ఉండాలి, విరోధంగా ఉండకూడదు అని ఒక చట్టం ఉంటే అప్పుడు మనకు సందేహం వస్తుంది. ఉదాహరణకు ఒక కత్తిని చూసాం, పామును చూసాం. ఆ జ్ఞానం మనకి ఇష్టమైంది కాదు, భయాన్ని కలిగించేది, వ్యతిరేక భావాలు కలిగించేది. అందువల్ల ఆ జ్ఞానం మనకు ఇష్టంగా ఉంటుంది అని చెప్పలేము. కొన్ని శత్రుత్వ భావం కలిగి ఉంటాయి అని ఒక సందేహం, ఒక భయం మనకు ఉంటుంది. దానికి మన ఆచార్యులు చెప్పిన సమాధానం ఏమిటంటే, జ్ఞానం ఎప్పుడూ అనుకూలమైందే, కానీ కొన్ని ఎందువల్ల ఇష్టం లేకుండా పోతున్నాయి? ఉదాహరణకు కత్తిని చూడగానే భయం వేస్తుంది, అది ఇష్టం లేదు. పామును చూడగానే ఒక గుగురుపాటు కలుగుతుంది. దానికి ముఖ్యంగా మూడు కారణాలు చెప్పారు. ఒకటి, నేను అంటే నా ఆత్మ శరీరం ఒకటే అనుకోవడం ప్రధాన కారణం. ఆత్మ వేరు, శరీరం వేరు. అది అర్థం చేసుకోకుండా రెండు ఒకటే అనుకోవడం వల్ల కత్తి తగులితే ఈ దేహం పోతుంది, కానీ ఆత్మ పోతుంది అని భయపడతాం. దేహం మాత్రమే పోతుంది, ఆత్మ ఎక్కడికి పోదు. ఆ జ్ఞానం ఉంటే కత్తిని చూసినా మనకు భయం ఉండదు. ఆత్మ దేహం ఒకటి అనుకోవడం వల్ల కత్తి నన్ను ఛేదిస్తుంది, పాము విషం చంపుతుంది అని భయం వేస్తుంది. కానీ కత్తి దేహాన్ని మాత్రమే ముక్కలు చేయగలుగుతుంది, విషం దేహాన్ని మాత్రమే చంపగలుగుతుంది. ఆత్మను ఈ రెండు ఏమీ చేయలేవు అని గ్రహిస్తే వాటిని చూసినప్పుడు మనకు వ్యతిరేక భావం కలగదు. మరి లోకంలో చాలామంది కత్తితో చంపబడుతున్నారు, విషం వల్ల చచ్చిపోతున్నారు. వాటిని చూసి మనం భయపడడం లేదు, విరక్తి కలగట్లేదు అంటే మన శరీరం అనగానే మనకు భయం ఎక్కువ. ఇతరులకేదో జరిగిందంటే ఓహో అని చూస్తాం, కానీ అది మన శరీరానికి అన్నప్పుడు భయం ఎక్కువ. ఈ శరీరం కూడా నాది కాదు అనుకుంటే భయం ఉండదు. రెండవ కారణం, పరబ్రహ్మ అన్నిటిలోనూ ఉన్నాడు, నాలో ఉన్న పరబ్రహ్మమే అన్నిట్లోనూ ఉన్నాడు అన్న జ్ఞానం ఉన్నప్పుడు దీన్ని మనం శత్రువుగా చూడము. ఆ భావన లేకపోవడం వల్ల కొన్నిటిని చూసి మనలో శత్రుత్వ భావం ఏర్పడుతుంది. ప్రహ్లాదుడు తనలో ఉన్న పరబ్రహ్మే అన్నిట్లో ఉంది అనుకున్నాడు. నిప్పుల్లో వేసిన, నీళ్లల్లో వేసిన, కొండ నుంచి దొర్లించిన దేనికి భయపడలేదు. ఆ జ్ఞానం మనకు లేదు. అందుకనే కొన్నిటిని చూస్తే మనకు శత్రుభావం కలుగుతుంది. ప్రహ్లాదుడు తనను హిరణ్యకశిపుడు అడిగినప్పుడు ఏం చెప్పాడు? పాఠశాలలో అసురులందరూ మిత్రులు, దేవతలు శత్రువులు అని నేర్పిస్తున్నారు. నాకు ఈ భేదభావం ఏమీ కలగలేదు. అందరిలోనూ ఉన్నది ఒకే పరబ్రహ్మం, పరమాత్మ ఒక్కడే. ఇక ఒకరు మిత్రుడు ఒకరు శత్రువు అన్న భావం ఎందుకు కలుగుతుంది? నేను అందుకని ఆ పాఠశాలకు వెళ్ళను అని చెప్పాడు. ఇక మూడవ కారణం, వీటి మీద మనకు శత్రుభావం కలగడానికి మన పురాకృత కర్మ ప్రధాన కారణం. అనాదిగా కర్మలు కూడబెట్టి ఉన్నాం. అందువల్ల కొన్ని ఇష్టమైనవి, కొన్ని ఇష్టం లేనివి, కొన్నిటి మీద అభిమానం, కొన్నిటి మీద శత్రుత్వం ఏర్పడుతుంది. దేహమే ఆత్మ అనే తప్పుడు అభిప్రాయం, అన్నిట్లోనూ బ్రహ్మం ఉన్నాడు అనే భావన అర్థం చేసుకోలేకపోవడం, మనం అనేక జన్మలుగా కూడబెట్టుకున్న కర్మ, ఈ మూడు కారణాలతో కొన్ని తీసుకునేటప్పుడు విపరీతమైన శత్రుత్వ భావంతో తీసుకుంటాం కొన్ని విషయాలను. కొన్నిటిని చూసినప్పుడు ఇష్టంగా అభిమానంతో ఆ జ్ఞానాన్ని తీసుకుంటాం, అర్థం చేసుకుంటాం. ఈ మూడు విషయాలు తెలుసుకుంటే ఎవరి మీద మనకు కోపం రాదు, వేటి మీద ద్వేషం కలగదు, ఎవరూ మిత్రులు కారు, ఎవరూ శత్రువులు కూడా కారు, అందరూ సమానమే అన్న అనుకూల భావన ఏర్పరచుకుంటాం. యోగులు ఇలాగే సాధన చేసి సాధిస్తారు. దేన్ని చూసినా సంతోషిస్తారు. వాళ్ళకి ఎవరి మీద ద్వేషం ఉండదు, ఎవరి మీద కోపం రాదు, ఎవరితోనూ శత్రుత్వం ఉండదు, అందరితో మిత్రులుగానే ఉంటారు, అందరినీ మిత్రులుగానే భావిస్తారు, ఎవరిని చూసినా సంతోషిస్తారు. ఇదే మనం తెలుసుకోవాల్సిన అసలైన విషయం. ఇది ఒక రోజులో రాదు, అంత తేలిగ్గా రాదు. కానీ అలా ఒకటి ఉంది అని తెలుసుకున్నప్పుడు కనీసం ఆ మార్గంలో పయనించాలి, అందరి మీద స్నేహభావం ఏర్పరచుకోవాలి అనే విషయం తెలుస్తుంది. ప్రయత్నం చేయగా చేయగా కొంతవరకు సాధ్యం కావచ్చునేమో. ప్రయత్నించి చూద్దాం. జై శ్రీమన్నారాయణ.